అందరికీ నమస్తే అండి. ఎన్టీఆర్ ట్రస్ట్ నారా కుటుంబం నడిపిస్తున్న అతిపెద్ద సేవల కేంద్రం. 1996లో ఎన్టీఆర్ గారి మరణం తర్వాత 1997లో చంద్రబాబు నాయుడు గారు ఈ ట్రస్ట్ని ప్రారంభించారు. సో అప్పటి నుంచి ఈ ట్రస్ట్ సేవలు కొనసాగుతున్నాయన్నమాట. దాదాపుగా 28 సంవత్సరాలు అయింది ఈ ట్రస్ట్. నిజానికి దీన్ని రాజకీయ కోణంలో ఎప్పుడూ వాడుకోలేదు. ఈ ట్రస్ట్ సేవల్ని ఎప్పుడు కూడా రాజకీయ కోణంలో వాళ్ళ అంటే ఇక్కడ లబ్ధిదారులను కేవలం పార్టీ వాళ్ళనో వాళ్ళనో వీళ్ళనో చూడలేదు. నిస్వార్థంగా బాధితులకు సేవ చేయడానికే దీన్ని వాడారనమాట. ఇక్కడ అంటే ఇప్పుడు ఎందుకు ప్రత్యేకంగా మనం చెప్పుకున్నామంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే, నిన్న ఈ ట్రస్ట్ నడిపిస్తున్న స్కూల్లో చదువుకున్న పిల్లల వాయిస్లు వింటే అంటే వాళ్ళు ఎలా స్థిరపడ్డారు అనేది. ఒక అమ్మాయి ఉమశ్రీ అనే ఒక అమ్మాయి 2009 నుంచి 2015 వరకు ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్లో చదువుకొని ఆ తర్వాత ఉన్నత విద్యకు వెళ్ళి ఆ తర్వాత పైలట్గా పనిచేసి ఇండియన్ ఎయిర్లైన్స్లో పైలట్గా పనిచేసి ఆ తర్వాత ఆ ఉద్యోగాన్ని వదిలేసి సొంతంగా ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఇప్పుడు దాదాపుగా 100 మందికి పైగా ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో ఉందన్నమాట ఆ అమ్మాయి. ఆ స్టోరీ విన్న తర్వాత, ఆ కేస్ స్టడీ విన్న తర్వాత, అలాగే మరో కుర్రాడు కూడా ఇక్కడ చదువుకొని ఆ తర్వాత విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యలో స్థిరపడ్డాడు. సో ఈ ట్రస్ట్లో చదువుకున్న వాళ్ళు దాదాపుగా 25 మందికి పైగా 40 మందికి పైగా గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. వందలాది మంది IT నిపుణులుగా స్థిరపడిన వాళ్ళు ఉన్నారన్నమాట. ఇలా ఈ ట్రస్ట్ సేవలు అంటే ఇదంతా నేను చూసిన తర్వాత అరే ఇంత అంటే అసలు ఎక్కడ రాజకీయంగా దీన్ని టచ్ చేయకుండా మేము అలా చేస్తున్నాం ఇలా చేస్తున్నాం అని ప్రగల్భాలకు లేకుండా సింపుల్గా నిస్వార్థంగా సైలెంట్గా దీన్ని నడిపిస్తున్నారే అనిపించింది. సో ఒకసారి ఈ ట్రస్ట్ సేవలు మనం చూసుకుంటే ఓవరాల్గా ఈ ట్రస్ట్ ద్వారా నడుస్తున్న బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో దాదాపుగా 4 లక్షల మందికి పైగా ఇప్పటి వరకు చికిత్స తీసుకున్నారు. దానిలో ఈ చికిత్సలో తీసుకున్న వారిలో 60% మందికి ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి కొంత సాయం అందిందనమాట. సో ప్రతి సంవత్సరం యావరేజ్గా 25 నుంచి 30 వేలు ఓపీలు ఉంటాయి. అండ్ 6,000 నుంచి 8,000 ఇన్పేషెంట్లు ఉంటారు. అంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునే ఇన్పేషెంట్లు ఉంటారనమాట. అలాగే డయాలసిస్ అది ఇది చేస్తుంటారు. అలాగే ఈ ట్రస్ట్ ద్వారా సంవత్సరానికి 200కు పైగా రక్తదాన శిబిరాలు జరుగుతాయి. దాదాపుగా సంవత్సరానికి 40,000 నుంచి 50,000 యూనిట్లు రక్తం సేకరిస్తారు. అత్యవసర పరిస్థితుల్లో ఉచితంగా రక్తం అందిస్తారనమాట. అలాగే ఈ ట్రస్ట్ ద్వారా సుమారుగా 12,000 మందికి పైగా విద్యార్థులు ఉపకార వేతనాలు పొందారు. అలాగే వేలాది మంది ఈ స్కూల్లో చదువుకున్నారు. సుమారుగా 1643 మంది ప్రస్తుతం చదువుతున్నారు ఈ స్కూల్లో. సో ఇక్కడ చదువు పూర్తి చేసుకొని బయటకు వెళ్ళిన వాళ్ళు వేలాది మంది ఉన్నారు. అట్లా ఈ ట్రస్ట్లో పేదల పిల్లలకు ఉచితంగా విద్యను అందిస్తున్నారు. అలాగే ఎక్కడైనా తుఫాను వచ్చినా లేదా విపత్తులు వచ్చినా, ప్రకృతి విపత్తులు వచ్చినా, భూకంపాలు వచ్చినా సరే ఈ ట్రస్ట్ నుంచి ఇమీడియట్గా సాయం వెళ్తుంది. సో అంటే ఈ ట్రస్ట్ని ఇప్పుడు వరకు కూడా రాజకీయంగా లేదా భావోద్వేగంగా వాడుకునే ప్రయత్నం చేయలే. ఎక్కడా కూడా దీన్ని రాజకీయ ప్రచారంలో వాడుకోవాలా, లేదా ఎన్టీఆర్ ట్రస్ట్ ఇలా చేస్తుంది, అది చంద్రబాబు గారి డబ్బే ఇలా చేస్తున్నారని చెప్పి ఎక్కడా దాన్ని మార్కెట్లోకి తీసుకువెళ్ళాల. వాళ్ళ పని వాళ్ళదే, ట్రస్ట్ పని ట్రస్టే, రాజకీయం రాజకీయమే, పార్టీ పార్టీనే. అక్కడ ఆ ట్రస్ట్లో మేనేజింగ్ ట్రస్టీగా భువనేశ్వర్ గారు ఉన్నారు, ఆమె చేస్తున్నారు. పిల్లల్ని చదివిస్తారు. ఎక్కడైనా ఏదైనా పిల్లలకి ఇబ్బంది వస్తే ఇమీడియట్గా తల్లిదండ్రులు లేకపోయినా లేదంటే ఆర్థికంగా బాగా చదివిపోయినా వాళ్ళని తీసుకెళ్ళి ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్లో జాయిన్ చేస్తారు. సో అక్కడ చదువు అయిపోయిన తర్వాత వాళ్ళకి క్రమశిక్షణ ఉంటుంది, ఉన్నత విద్య వస్తుంది, ప్లస్ విలువలు వస్తాయి, ప్లస్ ఎడ్యుకేషన్ విద్యా ప్రమాణాలు కూడా అద్భుతంగా ఉంటాయి అక్కడ. అవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు జీవితంలో స్థిరపడేలాగా ట్రస్ట్ ద్వారా చేయూతను అందిస్తారు. అలా స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే నేను ఇక్కడ ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఎన్టీఆర్ అనే పేరు ఒక ఎమోషన్, ట్రస్ట్ అంటే ఒక సేవ. సో ఆ పేరుతో వీళ్ళు సేవ చేస్తున్నారు. సేవ చేసినప్పటికీ దాన్ని రాజకీయంగా లింక్ పెట్టలేదు. రాజకీయంగా నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఏనాడు కూడా మేము ఇదిగో మేము ట్రస్ట్ ద్వారా ఇంత సేవ చేస్తున్నాము, అవతల వాళ్ళు ఏమీ చేయట్లేదు అని తాము చేసిన గొప్పలు కూడా వాళ్ళు చెప్పుకోలేదు. మేబీ పరిపాలనలో సీఎంగా ఉన్నప్పుడు చేసింది చెప్పుకుంటారు, మంత్రిగా ఉన్నప్పుడు చేసిన క్రెడిట్ చెప్పుకుంటారు, కానీ పర్సనల్గా వాళ్ళు చేస్తున్న సేవని ఏనాడు హైలైట్ అవనివ్వలేదు. ఎందుకంటే రాజకీయం రాజకీయమే, పర్సనల్ సేవ పర్సనలే. సో ఇది కుటుంబ పరంగా చేస్తున్న సేవ. వాళ్ళే కాకుండా కుటుంబ సభ్యులు, ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు కూడా కొంతమంది దీనిలో ఉంటారు. ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ ఆయనే. సో ఆయనకు వచ్చిన ఇన్కంలో కూడా చాలా వరకు ఆయన దాన్ని ఖర్చు పెడుతుంటారు. మొత్తం ఆ హాస్పిటల్ వ్యవహారాలన్నీ ఆయనే చూసుకుంటారు. సో మొత్తానికి ఎన్టీఆర్ గారి పేరును ఈ రకంగా సేవాపరంగా నిలబెట్టడంలో చంద్రబాబు గారు అండ్ బాలకృష్ణ గారు అండ్ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ ఒక రకంగా కొంచెం సిన్సియర్గానే ఎఫర్ట్స్ పెడుతున్నారు అని అయితే మనం అర్థం చేసుకోవచ్చు. Thank you.